అందరికీ నమస్కారం. ఈరోజు మంచిర్యాల పట్టణంలోని అభ్యాస పాఠశాలలో చాలా అట్టహాసంగా in a grandeur way Rakshabandhan celebrations అయితే జరగడం, రక్షాబంధన్ సెలబ్రేట్ అయితే చేసుకున్నామండి. So in the most beautiful relationship in the world is the relationship between a brother and a sister. So ఈ రిలేషన్షిప్ని ఆధారంగా చేసుకొని సెలబ్రేట్ చేసుకునే అతి పెద్ద పండగ రక్షాబంధన్. ఎన్నో తరాల నుంచి మనం రక్షాబంధన్ అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. సో మారుతున్న మానవతా విలువలకు నెక్స్ట్ జనరేషన్ పిల్లలందరికీ కూడా ఈ రక్షాబంధన్ ఇంపార్టెన్స్ తెలియడం కోసం స్కూల్ యాజమాన్యం అయితే రక్షాబంధన్ని చాలా డిఫరెంట్గా ప్లాన్ చేయడం జరిగింది. సో మీరు ఇక్కడ చూసినట్టయితే లార్జెస్ట్, బిగ్గెస్ట్ రక్షాబంధన్ ఒక రాఖీని మా ఉపాధ్యాయ బృందం అంతా కూడా కలిసి ఒక 50 ఫీట్ రక్షాబంధన్ని డెవలప్, ఒక అసెంబుల్ చేయడం అయితే జరిగింది. సో ఈ సెలబ్రేషన్స్లో 1200+ students, 100+ faculty అందరూ ఇన్వాల్వ్ అయి చాలా పెద్ద ఎత్తున రక్షాబంధన్ని మేము సెలబ్రేట్ చేసుకున్నాము. 50 ఫీట్ రాఖీని డెవలప్ చేశాము. సో ఈ రక్షాబంధన్ని ఉద్దేశించి మా పిల్లలంతా కూడా రాఖీ ఫర్ రియల్ హీరోస్ పేరిట మన ఆర్మీ పర్సనల్కి అయితే అందరూ వాళ్ళ వాళ్ళ ఎమోషన్స్ని ఒక ఉత్తర రూపంలో, ఒక లెటర్ విధానంలో రాసేసి పోస్టల్ అడ్రస్తో మన ఆర్మీకి సెండ్ చేయడం జరిగింది. అండ్ అదే భాగంగా చిన్నపిల్లలైతే "The environment is our protector", చెట్లే మన ముఖ్య ప్రొటెక్టర్స్, ఒక సేవియర్స్ ఆఫ్ లైఫ్ అనే విధంగా చెట్లకన్నిటికీ కూడా మేము రక్షాబంధన్ని కట్టడం జరిగింది. పిల్లల్లో ఒక ఎన్వైర్మెంటల్ ప్రొటెక్షన్ మీద అవేర్నెస్ తీసుకురావడం కోసం మేమైతే ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేశాము. సో ఇందుకు అవకాశం ఇచ్చిన మేనేజ్మెంట్ ఆఫ్ అభ్యాస స్కూల్ మంచిర్యాలకి ధన్యవాదాలు చెప్తూ ప్రిన్సిపల్ సుధతి సానా, నమస్తే.